నమస్కారం అండి.
హలో,
నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి, ఎక్కడ నుండి, ఏం పేరు
నా పేరు పాషా అండి. తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ, జాజిరెడ్డిగూడెం మండలం, కోంటపల్లి విలేజ్.
చెప్పండి.
మాకు రైతు బంధు పడలేదండి.
ఎన్ని ఎకరాలన్నా?
మూడు ఎకరాల ఉంది. రైతు బంధు రాలేదు. రైతు బంధు అడుగుతున్నాం, చెప్పుతో కొడతా అంటారు. మరి మరి మాకు కూడా చెప్పులు బాగానే ఉన్నాయి. ఎన్ని చెప్పులతో కొట్టాలి మరి వాళ్ళని?
మీ మీ జిల్లాకు సంబంధించిన మంత్రేగా ఆయన.
ఆడు ఆడ జిల్లా మంత్రి అని ఇజ్జత్ తీసిండాడు. ఏ మంత్రి ఆడు? తీన్మార్ మల్లి గాడు ఆడు ఫాల్తు ముండకూడదు, ఆడొకడు మాట్లాడుతున్నాడు. అసలు వీళ్ళని ఏం చేయాలి? అసలు ఊర్లలో వచ్చి చెప్పుతో చెప్పులు ఎట్లా పడతాయి ఈసారి?
మరి ఈసారి నల్గొండ ఎంపీ కాంగ్రెస్ గెలుస్తా అంటారు, సోనియా గాంధీ నిలబడుతుందంట.
నల్గొండ నల్గొండ కాదండి మాది, అది భువనగిరి కిందకి వస్తుంది మాది.
అదే అదే భువనగిరి నియోజకవర్గము నల్లగొండ, మీ నల్లగొండ ఉమ్మడి నల్లగొండలా? ఎన్ని అంటే ఇప్పుడు రెండు ఉన్నాయి కానా ఎంపీ సీట్లు, రెండు గెలుస్తుందంట కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటారా?
అవునా?
మీ అభిప్రాయం ఏంది?
అంత అంత సీన్ లేదన్నా ఇప్పుడు. ఎందుకంటే ఊర్లలో అప్పుడే చర్చ మొదలైంది. ఈ రైతు బంధు అడిగినందుకు అందరి మీద చెప్తూ కొడితే వీళ్ళు నాలుగేళ్ళు పరిపాలన చేసి వీళ్ళ పరిస్థితి ఘోరంగా ఉంటది ఇంకా. ఎందుకంటే ఊర్లో అనుకుంటారు, ఎందుకంటే అనవసరంగా ఓటేసినాం, వీళ్ళు ఈ చెప్తూ కొట్టుకోవడానికి ఇలా ఓటేసిన అనుకుంటున్నారు. ఇక్కడ చర్చ అలానే నడుస్తుంది మొత్తం.
అంటే ఎట్లుందన్న ఇప్పుడు వ్యవసాయం చేస్తారా అన్న మీరు?
నేను వ్యవసాయం, మాకు మా బ్రదర్ వ్యవసాయం చేయను. నేను ఓయూలో ఉంటాను, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ని.
ఓకే.
నేను పిహెచ్డి చేస్తున్నాను. అంటే మాకు కూడా ఉంది వ్యవసాయ ల్యాండ్ ఉంది, మూడున్నర ఉంది. ఎప్పుడైనా వచ్చేది, అది ఇంతవరకు రాలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు టైం టైం పడేది. అనవసరంగా నేను కోటేసి ఆగం చేసినాం.
రైట్ రైట్, thank you అన్న. ప్రజలారా చూస్తున్నారు కదా, పూర్తిగా భిన్న స్వరాలు. చాలామందిని అడుగుతా ఉన్నాం ఏం జరుగుతూ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో అంటే చూ నమస్కారం అండి.
హలో, నమస్తే.
నమస్కారం అండి.
ముగ్గురే.
అట్లా హలో
చెప్పండి, ఏం పేరు,
అన్న, మాది ముగ్దుంపురం, మా నగ్నూరు మండల్,
ఎక్కడ నుండి?
సిద్దిపేట నగ్నూరు మండల్.
చెప్పండి చెప్పండి.
మాకు రైతు బంధు పడతలేదు సార్.
ముప్పై ఒకటి తారీఖులో ఎన్ని ఎకరాలు?
మాకున్నది నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలా? మరి ముప్పై ఒకటి తారీఖు లోపు వేస్తారంట.
ముప్పై ఒకటి తారీఖు లోపా? లేదు సార్, మొన్ననే పడితే రెండు ఎకరాలకు మూడు ఎకరాలు పడుతుంది. ఏ ఇంకో ఒక ఎకరం ఉన్నా సుధా వాళ్ళు ఈ వరకు ఒక ఎకరం ఉండే
మరి రెండు మూడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి పడతాయంటారుగా.
అది పల్లె కదా సార్. మరి మూడు ఎకరాలు అంటే ఒక ఎకరం ఉన్నది, ఒక నా మూడు ఎకరాలు ఉన్నది, నాలుగు ఎకరాలు దాకా ఉన్నది, కానీ వేరు వేరు ఉన్నది అన్నట్టు. అట్లా సుధా వాళ్ళే ఇప్పుడు ఇవి ఇవన్నీ పింఛన్లు అని అది పింఛన్ ఏది ఏది లేదు, పింఛన్ సుధా వాళ్ళు ఈ వరకు.
రుణమాఫీ లేదు, ఏది లేదు సార్. వారు పడతాయి పడతాయి అంటారు, ఏది పడతాయి. మాది సిద్దిపేట జిల్లా. మరి ఏది పడలేదు వారు.
ముప్పై ఒకటి తారీఖు రోజు వేస్తారంటారే రైతు బంధు.
ముప్పై ఒకటి తారీఖు
చూద్దాం మరి, అప్పుడు అప్పుడు ఆడితే మళ్ళా ఏమంటారు.
అంతే అంట. సరే సరే.